హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఇవాళ Katte pongali ప్రిపేర్ చేస్తున్నానండి. మరి ఈ Katte pongali కమ్మగా గుడిలో పెట్టే ప్రసాదంలా రావాలంటే ఎలా చేయాలి, నేను ఎలా చేస్తాను అనేది ఒక్కసారి మీకు చూపించేస్తాను. మరి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నామండి. ఈ రైస్కి మనం ఒక ముప్పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. అలాగే ఒక కప్పుకి పాలు కూడా తీసుకోవాలండి. కొద్దిగా పాలు వేసుకోవడం వల్ల మనకి Katte pongali మంచి టేస్ట్ వస్తుందండి. మరి నేనైతే ఒక చిన్న మట్టి కుండ తీసేసుకొని అందులో మనం తీసుకున్న బియ్యము ఇంకా పెసరపప్పు వేసేసి చక్కగా రెండుసార్లు మంచిగా కడిగేసుకున్నానండి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ వేసుకుందాము. నేనైతే ఒక మూడు కప్పుల వాటర్ అయితే వేస్తున్నానండి. ఇందులో మూడు కప్పుల నీళ్లు పోసాక ఒక కప్పు వరకు పాలు పోస్తున్నామండి. అంటే మనం తీసుకున్న రెండు కప్పుల బియ్యం ఇంకా పెసరపప్పుకి డబల్ అంటే నాలుగు కప్పుల వాటర్గా పోస్తున్నాం అన్నమాట, పాలతో కలుపుకొని. మరి ఇప్పుడైతే దీంట్లోకి వేసే ఇంగ్రీడియంట్స్ చూపించేస్తున్నాను చూడండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండించుల అల్లం ముక్కని ఇట్లాగా చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలాగే ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ ముక్క కూడా వేస్తున్నాను. అలాగే జీలకర్ర మిరియాలు రెండు దంచి పెట్టుకున్న పొడిని ఇలా తీసి పెట్టుకున్నాను. పొడి అంటే మెత్తగా పొడి చేయాల్సిన అవసరం లేదండి. మనం పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ మిరియాలు అవి వేసినప్పుడు తీసి పక్కన పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా కొద్దిగా కచ్చా పచ్చాగా దంచి కనుక వేసామంటే చక్కగా ఇది రైస్లో అంతా కలిసిపోయి, పొంగల్లో అంతా కలిసిపోయి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా మిరియాలు అవి తీసి పక్కన పెడుతూ ఉంటారు కదా, అలా కాకుండా మనకి ఈ పొంగల్లో కలిసిపోయినప్పుడు టేస్ట్ పెరుగుతుంది. అలాగే మనకి తీసి పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఇవేనండి మనం పొంగల్లోకి వేసుకునే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు గెరిటెల వరకు నూనె వేసుకుంటున్నానండి. మనం నూనె నెయ్యి రెండు వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉత్త నెయ్యితోనే కాకుండా ఇలా మిక్స్ చేసి చేసుకోవడం వల్ల టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. ఇందులో రెండు గెరిటల నూనె ఇంకా నెయ్యి కూడా రెండు గెరిటలు వేసానండి. మీకు మిస్ అయ్యింది వీడియోలో చూపించడం. అలాగే కొద్దిగా ఇంగువ ముక్క కూడా వేసుకున్నాను. మనం పౌడర్డ్ ఇంగువ వేసుకునే పని అయితే మనం పోపు వేసుకున్నప్పుడే వేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా వేసుకున్నప్పుడు దీన్ని కొంచెం వేపుకోవాలి. ఇలా వేపుకున్నప్పుడు చూసారా, ఇంగువ మనకి ఉబ్బుతుందన్నమాట. ఇలా మనకి ఇంగువ ఉబ్బే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ పొంగలికి మనం ఇంగువ వేయాల్సిందే. ఇంగువ వేస్తేనే దీనికి ఆ రుచి అనమాట. తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే అల్లం ముక్కల్ని వేసేసి వీటిని కాస్త ఫ్రై చేసేసుకుందాము. ఆ తర్వాత ఓ మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా చిటపట్లాడాక మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి జీలకర్ర ఇంకా మిరియాలు కచ్చాపచ్చాగా ఇట్లా దంచుకోవాలి. ఇవి ఒక రెండు టీ స్పూన్లు ఉంటుందండి. వాటిని ఇట్లా వేసేసి కొద్దిగా ఒక థర్టీ సెకండ్స్ అట్లాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఇంగువ ముక్కు ఉంది కదండి, దీన్ని తీసి ఒకసారి దంచి పెట్టేసుకుందాము, ఈజీగా మెదిగిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. మనమైతే నానబెట్టి పెట్టుకున్నాం కదా Pongali కోసం, దీన్నైతే మనం కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసి మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను మొత్తం వేసేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఇందులో అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం కొంచెం. ఇందులో మీ టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకొని ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా కొద్దిగా దంచి పెట్టుకున్నాం కదా ఇంగువ, చూడండి ఆ ఇంగువ మొత్తాన్ని ఇట్లా వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకొని నేనైతే మూత పెట్టేసుకుంటున్నానండి. ఇది కాసేపు కుక్ అవ్వాలి. మనం హైలో పెట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లో మనమైతే కుక్ చేసుకోవాలి. మట్టి కుండ కదా, హీట్ ఎక్కువ వస్తుంది కాబట్టి మరీ హైలో పెట్టకుండా మనం కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకుంటే మాత్రం సరిపోతుంది. ఈ కట్టె పొంగల్ని మనం పప్పు పొంగలని, మిరియాల పొంగలని ఇలా మేము చాలా రకాలుగా పిలుస్తామన్నమాట. ప్రసాదాల కోసం బ్రేక్ఫాస్ట్ గాను ఇట్లా దీన్ని అయితే కుక్ చేసుకుంటూ ఉంటాము. ఇది మనకి కుక్ అవడానికైతే మనకి ఒక fifteen to twenty minutes time అయితే పడుతూ ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఒక్కసారి మూత తీసి చూస్తున్నాను చూడండి, మంచిగా ఎంత బాగా కుక్ అయిపోయిందో. చాలా చాలా బాగా కుక్ అయిందండి. మట్టి కుండలో బాగా వస్తుంది మనకైతే. అలాగే టేస్ట్ కూడా భలే ఉంటుందండి ఇలా చేసుకోవడం వల్ల. మరి చూసారు కదా ఈ వీడియో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.